అరే రమ్మని గారాదు భార్య నిండా పెట్టేనా భార్య భర్తలే ఎడవతా ఉన్నారా. సంతానం మీద విరక్తి చెందిన భార్య భర్తలు ఎన్ని రోజులు వేళ్ళ కన్ని రోజులు వాళ్ళ యొక్క పట్నము తీరు తిరుమలగిరి తిరుమల్లే కోట సత్యాన శ్యామలగిరి జగనందాపురం భార్య భర్తల భ్రమణాలు నిండుకున్నారు. బామా సత్యమ్మ, ఇంటికాడ పైలము బిడ్డ సంతానం లేకున్నా పర్వాలేదు, ఇలా మన కోడల్లే బిడ్డలు అనుకుందాము, ఇలా బాధపడకు, నేను కచ్చిరికాడ పోతున్నా.
ఓ నాదా పో అంటున్నా.
పో అంటున్నా అంటే ఇష్టం లేనట్టేనానే?
పో అంటే అట్లా కాదయ్యా, ఈ ఇంటికాడ నేను ఒక్కదాన్నే ఉండన్నా.
ఆగో పో అంటే అంటే ఆగో నీకు తోడ అట్టగట్టును మావాడు.
గట్ల కాదయ్యా, మన ఇంటి లోపల ఏడేడు పద్నాలుగు మంది దాసుల్లో ఇంట్లో పెట్టిపోయాను. వాళ్ళు ఒక్కరు కాకుండా ఒక్కరు ఇవాళ మన దగ్గరికి వచ్చి మన కాళ్ళు కట్టుకుని వాళ్ళకి ఫీలింగ్ కనిపిస్తే మనకి ఎదురుగానన్నా రావన్నా అద్దా?
రావాలి.
ఆ పుణ్యానికి ఆ పుక్యానికి అవ్వాలా మీకే చెప్తాను. మల్లపురపులకు ఏడాదికి దానికి రెండు వందల జీతం ఇస్తాను.
చెప్పు చెప్పు.
ఎన్ని వందలు ఇస్తాను ఏడాదికి?
రెండు వందలు ఏడాదికి రెండు వందలు
అవ్వ నువ్వు అనకవా ఇచ్చేది
అందుకనే సాకలు మొత్తం ఉతుకు బంద్ చేసిన అన్ని ఊళ్ళల్లో సాకలు పటేళ్ళు అయ్యారు.
ఒక్కసారి సిల్లు
సాకలు రేనా వచ్చిందా? రానట్టుందా?
గట్ల పుణ్యానికి పుక్యానికి తింటారు పంటారు లంజన్ విలు.
ఏడాదికి ఏ నువ్వు కనుక ఇజ్జత పోతుంది.
ఏడాదికి రెండు వందలు ఇస్తాను.
అనకవా ఊకే.
ఓ రెండు వేలు కాదు ఏం కాదు ఏడాదికి ఉన్నావా దాసియే?
రెండు రెండు వందలు
ఓ ఓ ఏందయ్యా బాంచనే అబ్బా, ఏం పుట్టిందయ్యా?
ఏం చేస్తాను ఇట్రా? ఏం పుట్టిందే ఇట్రా ఇట్రా ఇట్రా
గంగెద్ద ఆడిచ్చినట్టేనా?
ఇదిగా
రాయనలో ఆడిచ్చినట్టేనా?
నేను రాయాలని లెక్కన ఉంటానా?
అని నేను అన్నానా?
ఇట్రా
అగో అగో ఇదో ఎప్పుడో కూర్చుంటు.
కూర్చో.
అవ్వ కురుక్షేత్ర కాదు కుడుకల్
నేను ఎప్పుడు నువ్వెప్పుడు చూసినావురా?
అది ముందరే
నైంటీ సిక్స్లా
నైంటీ సెవెన్ ఉండకూడక ఏడ తప్పుతావురా?
లే లేకిన ముందు ఇట్రా.
ఏందయ్యా
ఏం చేస్తానే? తోలు చూసుకొని ముడతాను ఊకే.
తోలు అందరికీ నీ తోలు పీకేద్దాం అందరం.
లోపల లోపల ఏం చేస్తానే? మేము చికెన్ చేయవే అది ఏమంటాను ఎరికినా దొరసాని.
ఇది కొంచెం ఎర్ర ఉంది.
ఏమంటుంది?
ఏడాదికి సంవత్సరానికి రెండు వందలు ఇస్తాను.
ఓ నువ్వు కాకి తను రెండు వందలు రెండు వందలు ఒక్క బీరు కూడా అత్తలేదు
రెండు వందలు
మనకు అన్ని కావాలి, ఏమైనా పోసులు కావాలి మనకు.
అది కావాలి మొదలు మరి అడగరన్నావా?
మరి లేకపోతే లోపల ఏం చేస్తానంటావా?
అయితే లోపల ఏం చేస్తానే?
నేను జలంలో జలకాలు ఆడుచుంటుంది కదా,
జలంలో జలకాలంటే ఏమన్నట్టు ఏంది?
గాలి నీళ్ళు పోసుకున్నా అన్నట్టు. ఓ
చలియా ఉడుకుయా?
ఏ గట్ల కాదయ్యా, నీ తానే చేస్తాను అన్నట్టు. రాజుల పుట్టి వాడు పుట్టినవు
బట్టలు చేసి
బట్టరాయి గిడిచేసి బాత్రూమ్.
బట్రాయి కిడిసేది బాత్రూంలో తానే చేస్తా అంటే
అట్టే ఉరికొచ్చి కుక్కలు ఏమైనా పడితే
నా బాత్రూమ్ కన్నా ఉండరా నువ్వు?
అయితే
ఇక కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. ఇక బాత్రూమ్లకు ఈనాడు పేపర్ వచ్చింది, మళ్ళీ ఏం కట్టుకోండి అని పేపర్ చదువుతున్నా.
ఇడిసిన సీర మళ్ళీ ఏం కట్టుకోవాలని
అలా
నీ పేపర్ పాడు కూడా బాత్రూంలాగా చదివే పేపరు
గట్ల కాదయ్యా, పేపర్ అని మల్లేసి అన్న ముందటికి వచ్చిండు.
కానీ దాసి
ఇక ఎందుకు మళ్ళీ ఇటు చేసిన చీర మళ్ళీ ఎందుకు కట్టుకోండి?
అదే నీకు నీ లొల్లి నాకెందుకు కానీ ఒక్క మాట బిడ్డ, మేము బిడ్డ సంతానం కొర వినం. ఏ దేవుడి మెచ్చి నా భార్యకు సంతాన ఫలం ఓడి కట్టలే. నా భార్య బాధపడుతుంది, ఇంటికాడ నా భార్యకు సమాధానం చెప్పండి.
నేను చెప్తాయ్యా.
అరే రే అవా దొరసాని, ఈ భూలోక నగరం మీద అందరు కొడుకుల కన్నులే ఉన్నారా, అందరి బిడ్డల కన్నులే ఉన్నారా? మీ ఆడ ఉంటే బిడ్డలు లేని వాళ్ళు ఎంతమంది లేరా అని ఇంటికాడ నా భార్యకు సమాధానం చెప్పు అని భార్య తీసి దాసి వల్ల చేతిలో పెట్టిన వాడికెళ్ళి ఆ రాజు వెంకటరెడ్డి నడి ఊళ్ళో ఉన్నది కచ్చిరి వేడి కచ్చి తొడ మీద బల్లం పెట్టి రామ రామ అనంట రాజు రా రాజమైన హతాన ఏలుతున్నా దేవదేవా అనంట రాజు రా, అరే దేవదేవా అనంట రాజు రా దేశమైన హతాన ఏలుతున్నా.
జై జై
చుట్టూ ఉన్న రాజులందరూ సుక్కల్లా పోలినట్టు నట్ట నడమ అప్పుడు వెంకటరెడ్డి చంద్రుణ్ణి పోలినట్టు ఆ రాజ్యం ఏలుకుంటే రాజు అక్కడ ఉండని.
ఆ కలియేడు మేడల్లో ఉన్నది ఆ తల్లి సత్యమ్మ. దాసిబిడ్డల ఏనాడు దగ్గర పిలుచుకున్నదే అమ్మ. దాసి ఉన్నరా అనే
ఏందమ్మా ఏమైంది?
ఈయనే ఉన్నాం కదా.
ఈయనే ఉన్నాం ఇద్దరం.
ఇద్దరు ఉన్నారా?
ముద్దుల ముద్దులే.
గట్ల కాదే, మీరల్లా మీరేమో అనుకుంటారేంది?
అయ్యో
ఏమనుకుంటారంటే దొరసాని, మరి కొడుకుల తోడు నీ బిడ్డ కావాలని చెప్పి తిరుపతి తీరంగా ఆనంది ఆనంది ఎగో తిరుపతి ఎగో తిరుపతి కంచి గారి తిరిగి వచ్చిర్రవ్వా. మరి మీ గర్భాన నీ బిడ్డ సంతానం కలిగిందా అని మాకు డౌటు.
అయ్యో బిడ్డ, సురగల్ల దేవతల పూజలు చేసినాం, ఎందును ఏ దేవుడు మెచ్చలేయాల మాకు సంతానం ఇయ్యలే అవ్వా, ఇయ్యలే.
ఇయ్యలేదా? అన్ని దేవతల పూజ పడితే సంతానం ఇయ్యలేదంటున్నావు, ఎందుకవ్వా?
తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది విష్ణుకంచి బ్రహ్మకంచి ఆఖరికి కాశీకి సుతమైన అయినా కానీ సంతానం.
సంతానం కాలే, ఎందుకు బాధపడతారవ్వా? మరి పర్వతం ఎందుకు పోడు పనులు కొట్టుకోను ఆ రౌతు మనకి ఇక్కడ దొరుకుతాయా? పొరుగురు పోవే దానికంటే మున్నూరు ఊసుగలదే మీరు అన్నారు.
అంటే ఏమన్నట్టే
అంటే ఏమన్నంటే మన ఊళ్ళే అనవల్ల గూడు ఉన్నదా?
ఉంది.
అనవల్ల గూళ్ళే పుయ్య పట్టేది ఉంటే కొడుకు సంతానం అంటే కొడుకు, బిడ్డ సంతానం అంటే బిడ్డ సంతానం ఇస్తాడవా?
మనూరు అనవల్ల గుళ్ళె పూజలు పడితే ఇలా కొడుకు అంటే కొడుకు, బిడ్డ అంటే బిడ్డ ఇస్తాడా?
అవునమ్మా, నీకెవరికైనా అంగడి అయిపోయానా నా మగాడు వాని మీద మన్న పోయే మూడేళ్ళ దాకా మంచిగా సిలికా గోరెంకలకు కూడా ఉన్నావా?
నీకేమెరికనే మరి?
మూడేళ్ళ అయినాక వానికి పుట్టిందో ఆ తాగడానికి అలవాటు అయింది వాడు.
ఓ నీ మొగడు ఒక్కడే నా మల్లపురం కాడ మొగళ్ళని చూస్తేనే ఒక్కొక్కరు భజన పొద్దు ఊపితే భయం.
ఓ వాళ్ళ పైన వేరే, నా పైన ఇంకా తీరున్నది కాదమ్మా.
ఆ
ఓనాడు ఒకటి ఒకటి తాగిండు, ఓనాడు రెండు తాగిండు, ఓనాడు మూడు తాగిండు, ఓనాడు ఏడు తాగిండు, మూడు ఇంటికి పట్టుకొని వచ్చిన వాడు.
ఆ మూడు నీకే కావచ్చు.
నేను నాకే అనుకున్నా, మూడు ఆయనకు మంచిగా చిలికా గొర్రె లెక్క ముచ్చట పెట్టుకుందామని నేను అనుకున్నా. ఆయన తిప్పిండు అల్లే పోసిండు కదమ్మా.
అల్లెల్లనే
నోటే ఆయన ఉండకూడక, ఎందుకంటే తప్పన దూపకో మంచిలకు బాధపడతారు అని అక్కడ నా గడచి తీసుకొచ్చి దాని కింద వేసిన, దాని కింద వండద్దు అల్లా గాడుపుకు నేను వేసిన మంచం వారికి నచ్చిందో నచ్చలేదో గొర్ర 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 గుంజుకుపోయి దుర్గ మరి చూడవా.
ఏ బండలుండే అంటే దుర్గమ్మ దుర్గమ్మ కాడ అంటాడు అయింది నీ మోడు.
నేను కట్టా అనుకున్నా, రెండు గాలు తీసి దుర్గమ్మ చుట్టూ తిన్నదాన్ని డబ్బా ఉన్నదాన్ని.
అందరు భయపడతారు అదే
ఎందుకంటే ఇక నా పేరు దుర్గమ్మేనా. ఓ దుర్గమ్మ, నీకు పరికిళ్ళెందుకే దుర్గమ్మ, నీకు మొంటెలెందుకే దుర్గమ్మ, నీకు కరువు కారం పదివేలు పెట్టి ఆట నేను పోయాను దుర్గమ్మ.
దుర్గమ్మ
ఓ వాడు వండడు నన్ను వండనియడవా.
నీ మాట మంచోడు అనుకోవాలి.
వాందేందో వానికి ఇంత వాడు వండపోనా.
ఏ ఎందుకమ్మా నేను వాని బాధ కేయలేక నేను ఈ ఊళ్ళో అనుమల గుళ్ళో పోయినా భగవంతా దేవుడా నా భర్త బాధకు నేను వచ్చినా చెప్పి మొక్కి పూజ పడితే ఆ భగవంతుడు చక్కని కొడుకునిచ్చినవా నాకు.
కొడుకు ఇచ్చిండా?
ఆ కొడుకు పేరు కనిల్ కుమార్.
కొడుకు పేరు ఏం పేరు పెట్టిన? కుమార్ కాదే అనిల్ కుమార్.
అదే అనిల్ కుమార్.
ఇగో మళ్ళీ ఒక్కసారి మొక్కినాం అనుకో డిఫెన్స్ లీగ్ జాబ్ వస్తుంది.
కానీ ఆ గుళ్ళె పోయి పూజ పట్టు నీకు చక్కని బిడ్డ పుడుతుందమ్మా.
ఆనాడు ఆనాడు ఆ తల్లి సత్యమ్మ దాసి వాళ్ళ మాటలు విన్నది. ఇవాళ ఎందునా ఏ దేవుడు మాకు సంతానం ఇయ్యలేదు, మా ఊరి లోపల ఉన్నాను వల్ల గుళ్ళె పూజలు పడితే ఇవాళ నాకు బిడ్డ సంతానం కలుగుతాని దాసి అంటుంది. అవ్వా దాసి వాళ్ళ మాటలు విన్నది ఆ తల్లి అని వల్ల గుడి కాడికి వెళ్ళిపోతానా అని పూలకు ఉయ్యాల బుట్టి పట్టుకున్నది, జలానికి జలబింద పట్టుకొని దాసి దాన్ని ఎంబడి పెట్టుకొని దేవి బయలు వెళ్ళి రాటనాలా చలో చలో రేలా దూలా తానెల్లా నేరేలా సుడిగాలికి తెదిరిన పక్షుల గూడు. అరే రే రేలా దూలా తానెల్లా నేరే సుడిగాలికి తెదిరిన పక్షుల గూడు. అరే రే పుట్ట మెక్కిగా కోడి పుంజులు కుక్కల కోరి కూతలు పెట్టగా ఆ కొమ్మల చివరన కూర్చొని కోయిల కమ్మని రాగాలు
అమ్మని అనిపిస్తున్నా
జంటలు ఊపుతూ బాల సంతలు దీవెనలివ్వగా ఆ తెంగు తెంగునాలేగా చూడా
ఇంత ముందు అంటూ పరుగులు పెట్టా
నా పక్షుల కిలకిల రాగాలతో
నాతో పల్లె తెల్లారేనమ్మ, నా ఇద్దరితో నా పల్లె అల్లారేనమ్మ.
గజ్జగట్టిన అయ్యో గోరు కొయ్యలు పొరగవలేవు గారకటెద్దులను ఓడలు
అరకడైతే మోతలు
తేడేలకే గొంతులనెత్తి
జానపదాలే పాడుతూ ఉంటే
పాటకు వెన్నెల పరవాసించి ఓడకు బలన ముంతాడేవి
ఎవరే ముంతాడేవి
చుట్టి ఆమడ దూరము దాకా చెట్టు చేమలే ఉయ్యాలగా పక్షుల అడవిల జీవరాశులే పరుగులు పెట్టే గిరకబావి
ఓలాగా చెట్టు దేవలే నాతో పరుగులు పెట్టే గిరక బావిపై
నా ఊట బావి మోటా గిరికాలేవి నా పల్లెల్లో నా అలపడ దాపడే తులసాలే మాయే నా తెలంగాణ.
కాలేవి నా పల్లెల్లో
అయ్యో తరంగధార చెంచు లక్ష్మీ వాలి
లక్ష్మీ వాలి అల్లె
రాత్రి పూట రక్త బండపై ఒగ్గు గాథలే వేడుకలాయే
అణపై ఒగ్గు కాదే వేడుకలాయే
కుచ కిరీటాలు దగదగ మెరవ గజవదనాన్ని తీరగవాలి
గజవరాలు తీరగవాలి
తాళం మధ్య మోదము నాదుల కాలు గాలిలో తేలియాడగా
కాలు గాలిలో తేలియాడగా
నా గొల్లల మలల సింగు భగవతాలే నా పల్లెల్లో నా కాలు గజ్జల సవ్వడి మోతలే నా తెలంగాణ.
వీర పల్లెల్లో పోతేగాయే తెలంగాణ.
రాను రాను ఆ తల్లి సత్యమ్మ సక్కని తల్లి సద్గుణవంతురాలు ధన ధనం అనుకుంటా వల్ల గుడి వేడికి వచ్చిన ఆ తల్లి సత్యమ్మ దేవి కాదురా దేవుడా అని వల్ల గుడి కాడికి వచ్చిన ఆ తల్లి గుడంతా శుభ్రం చేసింది. ఆ తల్లి పూలు తెచ్చింది గుడి లోపల హనుమల్లకు ఏనాడు వేసిందోనే అవ్వ జిల్లేడు దండ తెచ్చింది హనుమంతుని మెడ లోపల ఏనాడు వేసిందో. ఐదేళ్ల హారతి పట్టింది, పదేళ్ల పప్పతి పట్టినా ఆకారం వదిలిపెట్టి ఓంకార శబ్దంతోని నాయనా వీరాంజనేయ కరుమపులో కమ్ముక పేనా ఏడుకొండలేం కన్నా గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
పూసిన పువ్వా ఘనమైన పువ్వా పువ్వా.
అరే దశావతార దర్శన వివర వెంకటగిరి రమణ ఓ వెంకటగిరి రమణ, ఓ శరణా శుభకరుణ,
ఓ ఏ ముక్తానా
అయ్యో వెంకటగిరి రమణ ఓ చరణాచుభకరణ.
అరే రే మీ ఇద్దరిని చూడాలని ఏడుకొండ వెంకన్న
ఆ మొక్కు బయటనే ఏర్పడుతున్నాయి.
కొండంత ఆశాతో నీ కొండకు వచ్చినవి, నీ చెంతకు ఏరి.
ఓ
అయ్యో మీ ఇద్దరిని చూడాలని మూసుకోరాలే నువ్వు. అయ్యో కొండంతా కొండకు వచ్చినవి నీ చెంతకు చేరుతవి.
అలలా మమ్ముగన్నా మాయమ్మ అలివేలి మంగ, ఓ అలివేలి మంగ, ఓ ఆదిలక్ష్మమ్మ.
మాయమ్మ మంగా ఓ ఆదిలక్ష్మమ్మ.
అయ్యో మమ్మల్ని మాయమ్మ అలివేలి మంగ, మొక్కు మొక్కు. అయ్యో అలివేలి మంగ ఓ ఆదిలక్ష్మమ్మ.
ఓ దాసి, నేను అనవల్ల గుడికి మొక్కు అంటే గాలింగానికి శివాలయంలో పోయి మొక్కుతానవేందే?
ఆయన చూసుకుంటాడు తాగుతాను.
ఆయన మొక్కేదంటే తెల్లని వరకు నీకు బిడ్డ సంతానం అయిపోతాడు కాదు. అయితే చూస్తాడు సాగదుడు. ఏ నాయనా
అయ్యో ఎక్క ఏడు కొండాలయ్యా, దిగ ఏడు కొండాలయ్యా, అయ్యా ఏడేడు కొండలలోనా ఏ కొండల ఉన్నావయ్యా?
ఏడుకున్నారయ్యా
ఏడేడో కొండలారా ఏ కొండ
అయ్యా బలబల అలివెలి మంగ కాపాల పద్మలదేవి, కొండగట్టులో వెలిసిన దేవాకున్నాడు అంజన్న, గంగనీటిలో పూసిన పువ్వా గణమైన పువ్వా, ఓ గన్నేరు పువ్వా,
ఓ గల్లేరు
అయ్యో గంగలో పూజ పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యా పెయ్యంతా చందనమయ్యా పేరు గల్లా దేవుడవయ్యా,
పేరుగల్లా దేవుడవయ్యా.
అయ్యా కోనెట్ల తానాలాట కొండల్లా పూజలాట, అయ్యో ఎర్రెర్ర బస్సులెక్కి నీ కొండ కత్తు అయ్యా, అయ్యా నీ కొండ కత్తు అయ్యా, నీ పూజ ఎత్తు అయ్యా, పదకొండు రోజులాయి నీ మాలెత్తు అయ్యా, కుమరవెల్లిలో వెలసిన దేవా కోరెల్లి మల్లన్న, గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా, ఓ గన్నేరు పువ్వు, భగవంతో నాయనా వీరాంజనేయ స్వామి ఎక్కడ పోతీవి నాయనా? ఇద్దరేవో సంతానమి, లేకపోతే ఇదే అనవల్ల గుడి లోపల హతమైపోతావా అని చల్ చల్ దేవాతి దేవా అరే దేవాది దేవా దేవాయ అంటే కొండల పైన గంతులేసే వీరాంజనేయ. అమ్మా మా కొండకు దిగి జారావయ్యా వీరాంజనేయ, మా కొండకు దిగి తీరావయ్యా.
అయ్యా భక్తాంజనేయ.
తల్లి సత్యమ్మ దేవిరా దేవి.
అబ్బబ్బా, మరి సత్యమ్మ చూడు హనుమంతుని గుళ్ళల్లో పూజ పడితే సత్యమ్మ పూజ ఎక్కడ పోతా ఉన్నది? అమ్మమ్మ మరి కొండగట్టు మీద ఏగని గంటలు ఏగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. ఇది ఏమి చిత్రం అనుకున్నా.